గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోయేది ఎక్కడో తెలుసా? విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గంలో. ఇంకా సరిగ్గా చెప్పాలంటే ఆనందపురం మండలం తర్లవాడ దగ్గర. ఇందుకోసం భూసేకరణ ప్రక్రియ శరవేగంగా సాగుతుంది. భూములు ఇచ్చేవారి ప్రోత్సహించేలా ప్రభుత్వం అక్కడి భూముల రిజిస్ట్రేషన్ విలువ 20 లక్షలకు పెంచి ఎక్కువ మొత్తం పరిహారం వచ్చేలా ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో వారు స్వచ్ఛందంగా ముందుకొచ్చి భూములు ఇస్తున్నారు. ఇక భూములు ఇవ్వకుండా అడ్డంకులు సృష్టించేందుకు కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నప్పటికీ వాటిని లెక్క చేయకుండా ఇప్పటికే 60% మందికి పైగా రైతులు అంగీక పత్రాలు అందజేశారు. ఇక ప్రభుత్వం గూగుల్ కోసం 308.657 ఎకరాల్ని కేటాయిస్తుంది. APIIC Industrial Park పేరుతో ఈ భూములు సేకరించి కేటాయించబోతున్నారు. ఇక వాటిలో 204 ఎకరాల వరకు డీ పట్టా సివాయ్ జమేదార్ రికార్డుల్లోకి ఎక్కని సివాయ్ జమేదార్ భూములున్నాయి. ఇక అక్కడ భూముల రిజిస్ట్రేషన్ విలువను డీ పట్టా భూములకు ఎకరానికి 17 లక్షలు, రికార్డుల్లోకి ఎక్కని సివాయ్ జమేదార్ భూములకు ఎకరానికి 8.5 లక్షలుగా తొలుత నిర్ణయించారు. ఇక తాజాగా రైతుల డిమాండ్ మేరకు డీ పట్టా భూముల రిజిస్ట్రేషన్ విలువ ఎకరానికి 20 లక్షలకు, ఇక రికార్డుల్లోకి ఎక్కని సివాయ్ జమేదార్ భూములకు ఎకరానికి 10 లక్షలకు పెంచుతూ ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులిచ్చింది. ఇక భూములిచ్చిన రైతుల ఖాతాల్లో నవంబర్ 22వ తేదీ నుంచి పరిహారం మొత్తాన్ని ప్రభుత్వం జమ చేయబోతుంది. అయితే తమ భూమికి ఎకరానికి 20 సెంట్ల చొప్పున తర్లవాడ సమీపంలోనే భూమి కేటాయించాలని, మిగతా భూమికి పరిహారం ఇవ్వాలని రైతులు కోరారు. ఇక దానికి కూడా ప్రభుత్వం అంగీకరించింది. అంటే ఎకరం భూమి ఇచ్చిన రైతులకు 80 సెంట్లకు పరిహారం చెల్లించి 20 సెంట్ల భూమి కేటాయిస్తారు. ఇక దీంతో పాటు భూములిచ్చిన రైతులకు 3 సెంట్ల చొప్పున ఇళ్ల స్థలం, ఫలసాయం కోల్పోయిన కుటుంబాలకు వాణిజ్య సముదాయం నిర్మించి వ్యాపారాలు చేసుకునే సదుపాయం కల్పించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు అంగీకరించారు. ఇక భూసేకరణ పూర్తయి గూగుల్ కంపెనీకి వాటిని అప్పగించగానే డేటా సెంటర్ పనులు మొదలవుతాయి.